మాఘశుద్ధ త్రయోదశి ఫిబ్రవరి ఇరవై రెండు గురువారం రోజు విశ్వ సృష్టికర్త శ్రీ విరాట్ విశ్వకర్మ భగవానుడి పండగ శుభాకాంక్షలు. మా కస్టమర్ దేవుళ్ళకి, అన్ని రాజకీయ పార్టీల నాయకులకి, రెండు తెలుగు రాష్ట్రాల విశ్వకర్మ జాతి పెద్దలకి, చిన్నలకి, మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారికి, మంత్రులకు, మా ఎమ్మెల్యే గారికి, మా బంధుమిత్రులకి విశ్వకర్మ పండగ శుభాకాంక్షలు తెలియజేస్తున్న వారు మన Shri Sai Jewellers Gold and Silver Jewellery, Village Road, Chevella proprietor A Srinivasachari మరియు కుటుంబ సభ్యులు. ప్రతి ఒక్కరూ ఆ యొక్క విశ్వకర్మ భగవానుడి ఆశీస్సులతో సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటున్నాము. జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ.
మాఘశుద్ధ త్రయోదశి ఫిబ్రవరి ఇరవై రెండు గురువారము శ్రీ విరాట్ విశ్వకర్మ భగవానుడి పండుగ సందర్భముగా చేవెళ్ళ పట్టణ ప్రజలకు మరియు చేవెళ్ళ నియోజ నియోజకవర్గ ప్రజలకు, మా కస్టమర్ల దేవుళ్లకు, అన్ని రాజకీయ పార్టీ నాయకులకు, రెండు తెలుగు రాష్ట్రాల విశ్వకర్మలకు విశ్వకర్మ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ.